Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా, చాలా ఎక్సైటెడ్ ఉన్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So guys, I really I don't know అండి, ఈ శారీ నాకు చూ నిజంగా చూపిస్తాను ఒకసారి. ఇలా చూడటం కంటే కట్టుకుంటే ఎంత బాగుందంటే నిజంగా సూపర్ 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 ఫిదా అండి. ఈరోజు మీకు ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నా. శారీ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. ఏ చీర తీసుకున్నా కానీ ఇప్పుడు నేను చూపించే వాటిల్లో టూ టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తానండి. ఏ తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా. బిఫోర్ మీరు ఏ శారీ తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ తీసుకునేదాన్ని అండి నేను షిప్పింగ్కి. ఇంకా ఎక్కువే అవుతుంది, బట్ హండ్రెడ్ రూపీస్ తీసుకునేదాన్ని. బట్ ఇప్పుడు మీరు ఏ చీర తీసుకున్నా, ఇది తీసుకున్నా, నేను ఇంకోటి తీసు ఇంకోటి చెప్పేది తీసుకున్నా, మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. సో తీసుకోండి వెంట వెంటనే, బట్ ఫాస్ట్గా తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే కాంప్రమైజ్ అవ్వకూడదు కదా మనం తీసుకునే శారీస్లో దేంటో అయినా కానీ. ఏంటారో ఈరోజు అక్క ఏంటి స్లీవ్లెస్ వేసుకొని వచ్చింది, ఓ మాట్లాడేస్తుంది అనుకుంటున్నారా? సో ఈ శారీస్ యాక్చువల్గా ఇది సిక్స్టీ గ్రామ్స్, చాలా మెత్తగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. మనము ఎక్కడికన్నా అకేషనల్ పర్పస్ కింద కూడా యూస్ చేయొచ్చు. స్టైలిష్గా ఉండడానికి ఈ శారీ చాలా బాగుంటుంది అనమాట. మీరు Bollywood celebrities Aliyabatt, Kareena Kapoor, so వాళ్ళు ఇలాంటి శారీస్ ఎక్కువగా వేర్ చేస్తూ ఉంటారండి, చాలా స్టైలిష్గా ఉంటాయి. సో అట్లానే నేను కూడా ఈరోజు రెడీ అయ్యి వచ్చాను అనమాట. స్లీవ్లెస్ వేసుకున్నాను. స్లీవ్లెస్ ఇలాంటి శారీస్ కింద స్లీవ్లెస్ మీ ఇష్టం అండి. సో పెద్దవాళ్ళు వేసుకుంటే దీంట్లో బ్లౌజ్ వస్తుంది, దాన్ని మీరు కుట్టించుకోవచ్చు అండి. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఉంది చూసారా, ఇది ఉంది చూసారా, ఇది మొత్తం కూడా బ్లౌజ్ పార్ట్ అండి. ఇదిగోండి, ఇదంతా కూడా బ్లౌజ్ పార్ట్. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇక్కడ నేను కట్టుకున్నాను చూసారా. సో నేను అంటే మీరు ఇలా కూడా కట్టుకోవచ్చు అండి. ఇప్పుడు నేను కట్టుకున్నదంతా కూడా పళ్ళు పార్ట్. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి ఇదంతా కూడా పళ్ళు పార్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ వరకు పళ్ళు పార్ట్ వచ్చేస్తుందండి. మనకి యాక్చువల్గా శారీ ఇది వచ్చేస్తుంది అనమాట, ఇక్కడ వరకు ఇది వస్తుంది. బట్ ఇలా బాగుంది అని చెప్పి నేను ఇలా వేర్ చేశాను. అంటే బాగా ఇక్కడంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చింది కదా, సో ఇలా వేర్ చేస్తే ఒక మంచి లుక్ వచ్చింది. అంటే శారీని ఇలా కూడా కట్టుకోవచ్చు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. నిజంగానే ఇలా వేర్ చేస్తే చాలా బాగుంది. అట్లానే నేను కొంచెం ఇలా వేర్ చేయడం వల్ల చూడండి ఎంత బాగుందో, కలర్స్ అన్ని ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూసారా. One two three four five. So colours చాలా బాగా కనిపిస్తున్నాయి, డిజైన్ అయినా కలర్స్ అయినా చాలా బాగుందన్నమాట. శారీ ప్రైస్ వచ్చేసి just three hundred and ninety nine rupees.
ఇఫ్ మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే తీసుకోవచ్చు. శారీ ప్లస్ బ్లౌజ్ అండి. సిక్స్ థర్టీ పైనే ఉంటుంది కానీ కట్ సిక్స్ థర్టీ లోపల అయితే ఉంది. చాలా పెద్ద శారీ, నేను కట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది కదా, చాలా చాలా పెద్ద చీర. సో దీన్ని రెయిన్బో శారీ అంటారండి. మీరు నాకు ఒకవేళ స్క్రీన్ షాట్ పెట్టాలి అంటే ఒకటి స్క్రీన్ షాట్ తీసేసి నాకు పెట్టేయండి. ఇలా పట్టుకొని ఉంటాను కదా, అక్క మాకు రెయిన్బో శారీ కావాలి అనండి. Just three hundred and ninety nine free shipping, ఓకేనా? నెక్స్ట్ స్పీడ్గా చూపిస్తానండి, నేను ఒక కలర్ చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడా బ్రైట్ బ్రైట్ కలర్స్. ఇది వచ్చేసి సిరోస్కి స్టోన్స్ అండి. అంటే లైక్ పార్టీ వేర్కి ఈ శారీ చాలా చాలా బాగుంటుంది, వేర్ చేస్తే కూడా బాగుంటుందండి. ఇక్కడ ఒకసారి చూడండి. జస్ట్ శారీ ప్రైస్ వచ్చేసి just five hundred and ninety nine rupees మాత్రమే. మనకి మంచి పార్టీ వేర్ శారీ అనమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఉంటుందండి. ఇదిగోండి, బోర్డర్ పైన కింద ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా చాలా హెవీగా వస్తుంది అనమాట. నేనైతే ఓపెన్ చేయలేదండి, నేను వేసుకున్న ఫోటో ఒకటి ఉంటుంది పక్కన, మీరు చూసుకోవచ్చు. అంటే శారీ వేసుకుంటే ఇలా ఉంటుందా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇది ఒకటి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్, మీకు కనిపిస్తుంది కదా, మంచి blue colour. Only five hundred and ninety nine. Cloth వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ క్లాత్, చాలా మెత్తటి మెత్తటి క్లాత్ అనమాట. అంటే అకేషనల్ అకేషనల్ పర్పస్ కింద, పార్టీ వేర్ కింద యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇది వచ్చేసి కొంచెం వైన్ కలర్ షేడ్లో ఉంటుంది. వైన్ నెక్స్ట్ కొంచెం రెడ్ ఆ కలర్ షేడ్లో ఉంటుంది అనమాట. బట్ బాగుంది ఈ కలర్ కూడా, చాలా చాలా బాగుంది. ఇవి మనకి బ్లింక్ అవుతూ ఉంటాయి, స్టోన్స్ మీకు కనిపిస్తున్నాయి, బ్లింక్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్. గ్రీన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఇదిగోండి, చాలా చాలా బ్రైట్ కలర్స్ అండి. ఇది ఒక గ్రీన్ అనమాట. ఇదిగోండి, ఇది ఒక గ్రీన్. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది, వీడియోలో కంటే రియల్గా ఇంకా బాగుంది అనమాట. ఈ గ్రీన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి లాస్ట్ కలర్ అండి, పర్పుల్ కలర్. చాలామంది ఇష్టపడతారు కదా, ఏది తీసుకున్నా కానీ ఇది five hundred and ninety nine free shipping అండి. సో శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా. ఇది ఆల్రెడీ నేను మొన్న లైవ్ చేసినప్పుడు నేను కట్టుకొని చూపించాను. సో ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను ఒకసారి చూడండి, మీకు బాగా నచ్చుతుంది చీర. అంటే లైక్ ఎలా ఉంటుందంటే మనకి party wear party wear sari టైప్లో ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఇలా వస్తాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఈ పార్ట్ అంతా పళ్ళు పార్ట్ చూసారా, పళ్ళుకి ఎలా వచ్చేసాయో. ఇక్కడ ఒకటి. సో అంతా టెజల్స్ వచ్చేసాయి. అంటే శారీ ఎలా ఉంటుందంటే మొత్తం అంతా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి శారీకి అంతా కూడాను బార్డర్ వచ్చేసి సిరోస్కి స్టోన్స్ ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది, మీరు వేర్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో షూర్గా మీరు తీసుకోండి, ఓకేనా. మొత్తం అంతా మనకి బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
కొన్నిసార్లు మర్చిపోతా మీకు నేను బ్లౌజ్ చూపించడం. సో ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. సిరోస్కి స్టోన్స్ వస్తాయి హ్యాండ్స్కి. సో ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్. ఇది ఒక కలర్ అండి, ఇది మనకు వచ్చేసి వైలెట్ కలర్ అంటారు. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో నచ్చినట్లయితే మీరు తీసుకోండి, ఓకేనా? బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. నాకు నిజంగా చాలా చాలా ఇష్టం. ఇది నా పర్సనల్ బాగా నచ్చి తీసుకొచ్చిన శారీ నిజంగా చెప్పాలి అంటే. అందుకే నేను దీని మీదకి బ్లౌజెస్ కొత్తగా కొనుక్కొని మరీ మీతో షేర్ చేస్తున్నానండి. ఇదివరకు నా దగ్గర లేవు అనమాట, అసలుకి స్లీవ్లెస్ బ్లౌజెసే లేవు. అందుకే ఈరోజే వచ్చాయి, అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చాయి. సో అందుకే మీతో స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా షేర్ చేసేస్తున్నాను. మళ్ళీ లేట్ అయితే నాకు బద్ధకం పెరిగిపోతుంది. ఈ శారీకి వచ్చేసి ఏంటంటే జరీ లైన్స్ ఉంటాయి. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, జరీ లైన్స్ మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. జరీ లైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. అంటే ఒక ఎల్లో కలర్ మీద నాలుగైదు కలర్స్ కలిసి ఉంటే సూపర్ ఉంటుంది కదా. శారీ కూడా మెత్తగా ఉంటుంది అనమాట. ఇట్లాగా పెడితే అట్లా మెత్తగా ఉంటాయి. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తీసుకోండి, మన దగ్గర చాలా శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మొత్తానికి ఈరోజు ఒక Bollywood సెలబ్రిటీ లాగా రెడీ అయ్యొచ్చాను. ఎలా ఉన్నా అనేది తప్పకుండా చెప్పండి షూర్గా. సెట్ అయిందా లేదా, నీకు ఇది అవసరమా, నీ ముఖానికి ఇది అవసరమా, సంథింగ్ ఇలాంటి కామెంట్స్ అన్నీ వస్తాయి. నాకైతే కొంచెం బాగా సెట్ అయిందన్న ఫీలింగే వచ్చింది, బాగా క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో చూస్తుంటే. హా పర్లేదు, మరీ అంత చండాలంగా ఏం లేదు, పర్లేదు బాగానే ఉన్నట్టయితే అనిపించింది. I hope మీకు ఎలా మీకు కూడా నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. ఏది తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మీరు తీసుకున్న వన్ డేకే నేను డిస్పాచ్ అయితే చేసేస్తానండి. చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట మన దగ్గర. వాట్సాప్లో నేను రిప్లై ఇస్తాను, వాట్సాప్ చేసేయండి, ఓకేనా? Bye, good night.